హాయ్ అండి, వన్ డే రామోజీ ఫిలిం సిటీ వెళ్ళాము మేము. చాలా ఎంజాయ్ చేసాము వన్ డే. ఇప్పుడు బస్ ఎక్కబోతున్నాము రామోజీ ఫిలిం సిటీలో. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈవీవీ ఉంది, మనకి చూడటానికి triple R చాలా చేశారు.
Ramoji Films largest film city owned by Guinness World Record
చేశారు. Ramoji film సిటీలో 6 బస్సెస్ ఎక్కాలి, ఇంకా టికెట్ కూడా తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పెద్ద వాటర్ ఫాల్స్ ఉంది. ఆరెంజ్ మూవీలో వస్తుంది ఇది వ్యూ అంట. వావ్, చూడండి ఎలా ఉందో. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఫొటోస్ ఉన్నాయో, పిక్స్ చాలా బాగున్నాయి.
Magician myself. And so I did.
ఇక్కడ మూవీలో ఎలా ఎడిట్ చేస్తారో చూడండి.
Soon, I wanted to expand my magic work and include all of you into
wow, బాగుంది, ఎలా చేస్తారు. ఇప్పుడు మనం సీట్స్ తీసుకుంటున్నాము. చాలా మంది ఉన్నారు. అక్కడ 3 బైక్స్ ఉన్నాయి.
आइए ma'am.
3 bikes colours ఉన్నాయి.
19 years.
First red, ఆఫ్టర్
उल्लू का पट्टा पीछे देखना चाहता है। बरखुरदार, मेहनत की कमाई के पैसे लेके जनता हमें देखने आती है पर्दे के आगे।
wow, lights off చేసి మనకు టీవీలో చూపిస్తున్నారు.
मुश्किल तो हम आपके पाँव लगते हैं। मत लड़ो, सामने आ जाओ।
వావ్, బాహుబలి బాహుబలి వచ్చాడు.
मैं अमरेंद्र बाहुबली। हमारी दुनिया भर की प्रजा सिर्फ हमारा पराक्रम देखने के लिए थिएटर में आती है। जय माहिष्मती। हाँ, पीछे वाले, मैं इधर सबकी वाट लगाता हूँ और तूने क्या इधर खलीबली खलीबली मचा रखी है रे?
ఇప్పుడు చూడండి, చాలా కార్టూన్స్ కూడా పెట్టారు ఇక్కడ.
हाँ, चीते की।
బజీరావు చాలా. ఈ కార్టూన్స్ చూపించిన తర్వాత ఇక్కడ మళ్ళీ బైక్స్ వచ్చాయి.
मैडम जी आप सेंटर बाइक में बैठिए, मिडिल बाइक। सर एक पर्सन है लास्ट बाइक में बैठिए, एक पर्सन इधर लास्ट बाइक।
ఈ బైక్స్లో వాళ్ళు సీట్స్ తీసుకుంటున్నారు గెటప్ వేసుకొని. యాక్టింగ్.
ओके, ध्यान से सुनिए,
అవి రియల్ బైక్స్ కావు, ఫేక్ బైక్స్.
अभी आपका सीन है। जस्ट इमेजिन करिए ये 3 members are bank robbers.
మనకి ఎక్కడైనా ఎగ్జిబిషన్స్లో కూడా ఉంటాయి ఇలాంటి bikes.
Okay, ये तीनों चोरी पैसे चोरी करके बैंक से भाग रहे हैं।
చూడండి ఎలా బైక్స్ ఎక్కారు. బైక్స్ ఎక్కిన తర్వాత అక్కడ పైన
सामने है लाइव कैमरा, वो बॉक्स के अंदर पीछे से पुलिस आ रहा है।
చూడు,
सो क्या करते हैं आप लोग? ऐसा मुस्कुरा के टेंशन से भागने का एक्टिंग है।
వావ్, కింద బైక్స్ నడుపుతుంటే పైన స్క్రీన్లో మనకి కనిపిస్తుంది లైవ్.
ओके, गाड़ी को धीरे धीरे लेफ्ट और राइट स्विंग करिए। जो राइट हैंड है एक्सीलेटर रेज करना है। जब मैं बोलती हूँ पीछे देखने के लिए, राइट साइड टर्न होके ग्रीन मैट को देखिए, तुरंत कैमरा को देखना है।
చూడండి గైస్,
ओके, बस इतना ही एक्टिंग है। Ready? Okay, position, rolling camera, action start.
పైన కనిపిస్తుంది మనకి, కనిపిస్తుంది.
Wow, open పైన లైవ్లో వస్తుంది చూడండి.
गाड़ी को slowly slowly left right left right swing करके रेस करिए।
వాళ్ళు ఎలా ఉన్నారు, ఎలా బ్యాక్గ్రౌండ్ చేంజ్ చేశారు వాళ్ళు.
वाह, आ गए हैं हमारे स्टार्स पर्दे के ऊपर। They are on the screen.
వెనకాల green colour screen పెడితే బ్యాక్గ్రౌండ్ చేంజ్ అవుతుంది.
Raise the bike, तेज चलाइए गाड़ी का स्पीड बढ़ाइए।
మనకి ఇష్టమైన background.
Yes, look back, अभी पीछे देखिए, look back, look back, look back, camera को देखिए।
సినిమాస్లో కూడా ఇలానే నటిస్తారు, కానీ రియల్ బ్యాక్గ్రౌండ్ కాదు అది.
उतना देर मत देखिए, एक्सीडेंट भी होने के चांसेस है। गाड़ी को रेस करते रहिए।
అది బ్యాక్గ్రౌండ్ సెట్ చేశారు అంతా.
लुक बैक अगेन, और एक बार पीछे देखिए, कैमरा को देखिए, गाड़ी को तेज चलाइए।
చూడండి, ఇలానే మూవీస్లో కూడా యాక్టింగ్ చేస్తారు.
Excellent, super. गाड़ी तो बहुत अच्छा चला रहे, बट थोड़ा सा expression. Sound is the most important for the films.
ఇప్పుడు మనకి సౌండ్స్, మూవీలో ఎలా ఉరుముల సౌండ్, వర్షం సౌండ్ వస్తుందో చూపిస్తారు ఇప్పుడు మనకి
సినిమాలలో సౌండ్ యొక్క ప్రాముఖ్యత చాలా ఎక్కువగా ఉంటుంది. Mister Jack Foley is a sound technician who's invented sound.
ఆ ఇన్స్ట్రుమెంట్స్ వాళ్ళు. ఇప్పుడు మనకు ఉరుముల సౌండ్ వినిపిస్తుంది. చూడండి, ఇప్పుడు ఉరుముల శబ్దం అయిపోయింది.
Yes, thunder, बिजली का आवाज, ఉరుముల శబ్దం,
ఇప్పుడు శాండ్లో మైక్ పెట్టి వర్షం శాండ్ వేస్తున్నారు. ఇప్పుడు ఇది వర్షం సౌండ్, వర్షం.
बारिश, వర్షం, रेन। तो दोस्तों, we do the small
ఇప్పుడు వర్షం వస్తే ఎలా ఉంటుందో అలా ఇప్పుడు పైన స్క్రీన్లో చూపిస్తున్నారు వర్షం సౌండ్స్. ఆ సౌండ్స్ బట్టి ఇలా యాక్టింగ్ చేస్తున్నారు ఇక్కడ. ఆ సౌండ్స్తోనే ఈ మూవీ చూడండి. ఈ చిన్న ఊళ్ళో ఇప్పుడు బాక్సింగ్ లా చేస్తున్నారు. Boxing, Fighting, fighting.
bike start now. Wow, excellent शुरुआत है। Keep going, continue, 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 don't stop.
నడుచుకుంటే పోతే కూడా సౌండ్ వస్తుంది. ఇగో ఇక్కడ పాప చూడండి, అక్కడ మిక్సీ సౌండ్.
जब तक टीवी में ये फिल्म चलता है तब तक बाइक और हवा चलते रहना है।
మిక్సీ సౌండ్ అంటే Bike racing, bike నడుపుతుంటే ఎలా వస్తుందో అలా ఉంటుంది mixie sound, గుర్తుపెట్టుకోండి.
Don't stop in between, beach में रुकना नहीं है। You have to do continue until I say cut, लगातार बने रहिए। दोस्तों, बहुत अच्छे शुरुआत है, जोरदार तालियां तो होना चाहिए हमारे टेक्नीशियंस के लिए। Give a big round of applause to them.
మా channel subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
कभी भी आपको फिल्मों में बाइक रेसिंग का आवाज सुनाई दिया तो समझ लीजिए पक्का वो घर में चटनी बनाने का मिक्सी का आवाज बोलेंगे।
లైక్, షేర్ అండ్ చూడండి, ఇలా బైక్ నడుపుతున్నారు ఇంతకుముందు యాక్టింగ్.
ఎప్పుడైనా మీకు సినిమాలలో బైక్ రేసింగ్ సౌండ్ వినిపించిందంటే గుర్తు పెట్టుకోండి, అది మిక్సీ సౌండ్ అయి ఉంటుందని.
ఇప్పుడు షూటింగ్ సౌండ్ వస్తుంది. ఆ పాప వెనకకు కొడుతుంది కింద, అప్పుడు గన్ షూట్ బుల్లెట్ వెళ్తుంది కదా, అదే సౌండ్
इसी तरह फिल्मों में साउंड इफेक्ट ऐड करता था लगान फिल्म के पहले तक। లగాన్ సినిమా కంటే ముందు వరకు ఇదే పద్ధతిలో సౌండ్ ఎఫెక్ట్ ని యాడ్ చేసేవారు సినిమాలలో.
చూడండి వస్తుంది ఇప్పుడు.
Continue madam, don't stop.
అయ్యో, మళ్ళీ బాక్సింగ్ చేస్తున్నారు ఇక్కడ, అక్కడ తిప్పుతున్నారు రేసింగ్ సౌండ్ మిక్సీ.
अब तो एडवांस टेक्नोलॉजी आ गया है, शूटिंग में ही साउंड इफेक्ट ऐड हो रहा है। అడ్వాన్స్ టెక్నాలజీ రావడంతో షూటింగ్ లోనే సౌండ్ ఎఫెక్ట్ ని కూడా యాడ్ చేస్తున్నారు। आप लोग जो भी प्रोसेस देख रहे हैं ना स्टेज के ऊपर, ये पूरा प्रोसीजर शूटिंग कंप्लीट होने के बाद ही इस्तेमाल करता था। సినిమా షూటింగ్ మొత్తం జరిగిన తర్వాతనే ఈ ప్రక్రియని ఉపయోగించేవారు సౌండ్ ఎఫెక్ట్ ని యాడ్ చేయడానికి.
ఈ సౌండ్స్ బట్టి movie రిలీజ్ అవుతుంది.
दोस्तों, you know everyone, आप सबको तो पता होगा, India first movie released with sound effects, that is Alam Ara.
మళ్ళీ ఏమైనా mistake ఉన్నదో లేదో తర్వాత చూసుకుంటారు.
Bharat का पहली फिल्म, మొట్టమొదటి సినిమా ఆలం ఆరా సౌండ్ ఎఫెక్ట్స్ के साथ रिलीज हुआ था।
ఇప్పుడు పాప బుల్లెట్ కొడుతుంది.
That was Bollywood movies.
Bullet,
Okay, ready?
ఆ రాడ్తో బుల్లెట్ ఇలా అని కొట్టిండు, అదే sound.
Wow, excellent, what a timing.
ఇప్పుడు మనం స్పేస్ యాత్రకి వచ్చేసాము. స్పేస్ యాత్ర ఇది
ఇప్పుడు చాలా జోక్ ఉంటుంది.
చాలా బాగుంటుంది.
స్కైలో ఎలా ఉంటాయో చూపిస్తున్నారు.
ఉంటారు 36 మెంబర్స్ లోపలికి వెళ్ళాలి. ఇంకా చాలా టైట్గా పెట్టుకోవాలి, అటు ఇటు కదులుతుంది. ఇంకా మనకి ఇలా బాణం వేస్తే మన మీద పడుతుంది.
Welcome, Voyagers.
3D ఉంటుంది, చాలా బాగుంటుంది.
Huh? Huh?
మీరు కూడా రావాలి, visit చేయాలి Ramoji film city.
Oh, there you are. Welcome to your space flight adventure. Scanning for intruders.
చూడండి, ఇప్పుడు మన మీదకి ఇంకా light వస్తుంది.
You can never be too careful. Prepare to descend to the level 21 launch
చూడండి friends,
చాలా బాగుంది కదా.
platform.
ఇప్పుడు నాకు చాలా ఎగ్జైటింగ్ ఉంది.
చూడండి ఇప్పుడు డౌన్ పోతాం.
మనం కిందికి వెళ్ళినట్టే ఉంటుంది, 3D అలా ఉంటుంది.
Engage space flight runway.
ఇప్పుడు మనకు Bullet వేస్తున్నారు చూడండి.
Countdown.
Wow, చాలా బాగుంది Friends.
Go forward.
3, 2, 1. Ignition.
ఇప్పుడు మనం కదులుతున్నాం అలా ఇలా, చాలా బాగుంది ఫ్రెండ్స్. వావ్, ఇప్పుడు నైట్ అయింది.
పట్టుకున్నా పట్టుకున్నాం.
నైట్ ఆ టీవీలో నైట్ అయింది.
On course for the Voyager 2 warp tunnel.
ఇప్పుడు మన మీదకి bullet వస్తుంది చూడండి.
Hang on.
వావ్, మన మీదకి బుల్లెట్ పడ్డది ఇప్పుడే. అది బాణం పడ్డది స్కైలో నుంచి.
Oh, Space Flight Central.
అంతరిక్షంలో వెళ్ళినట్టే ఫీలింగ్ ఉంది, అలా కదులుతున్నాం, చూస్తున్నాం.
I'm coming in a little too close to the station. Look out!
Wow,
Oops! Ooh, check it out.
wonderful. చూడండి ఫ్రెండ్స్, మూన్ ఎలా ఉంది, Half moon.
Now that's an interesting planet. And look, little spaceships from another civilization that are
ఇది హార్స్ చూపిస్తున్నారు.
వావ్, ఇప్పుడు స్టార్స్ వస్తున్నాయి.
They're still on our tail!
Wow, రాళ్ళు కూడా మన మీదకి పడుతున్నాయి.
Let's hide in here! Uh-oh!
అంగారకుడు కూడా వస్తున్నాయి.
It might get bumpy.
నక్షత్రాలన్నీ పడుతున్నాయి. అలా ఉంది మనకి ఫీలింగ్. చాలా ఎగ్జైటింగ్ ఉంది. ఇంకా ఎక్కడెక్కడ వెళ్తాము, ఫిలిం సిటీ ఎలా ఫిలిం చేస్తాం.
I think we lost them.
మనం జాగ్రత్తగా ఉండాలి, పొరపాటున చైన్ విడిచిపెడితే కిందికి పడిపోతాం. దానికి గేట్స్ ఉంటాయి, కింద లోతు ఉంటుంది, అలా పడిపోతే చాలా డేంజరస్. 36 మెంబర్స్ లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు చూడండి, మేము బ్యాండ్ కొడుతున్నాం, వీణా వాయించుతున్నాం. ఇప్పుడు బస్ ఎక్కుతున్నాం, బస్ నెంబర్ 1 ఎక్కుతున్నాం ఇప్పుడు. ఇది యూరోకళ. యూరోకళ ఫస్ట్ సెకండ్ బస్ ఎక్కాలి.
वहाँ पे फोटो ले। मेरा नाम साइनाथ है, मैं फर्स्ट कनेक्टिंग टूर गाइड हूँ आपका।
సెకండ్ బస్ ఎక్కిన తర్వాత next సిటీకి వెళ్ళాలి మనము.
एंड राइट साइड देखिए, look at your right side, आप सभी राइट साइड देखिए, right side and right side देखिए, आप सभी राइट साइड देखिए, राइट साइड।
ఇప్పుడు మనం సిటీ విజిట్ చేస్తున్నాము.
బయట నుండి ఢిల్లీ మొఘల్ గార్డెన్, లోపల నుండి Mysore Brindavan garden.
ఇక్కడ చూడండి Taj Mahal,
Angel fountain,
water falls.
water falls మళ్ళీ వచ్చాయి.
ये रामोजी फिल्म सिटी का सबसे ऊंचा फाउंटेन है। This is the tallest fountain in Ramoji Film City. आप इस लोकेशन को बॉलीवुड मूवी संडे एंड అది ఇక్కడే షూట్ చేశారు.
మనం రౌండ్ తిరుగుకుంటూ వెళ్ళాలి.
అయ్యా డ్రీమం వీచకం गाना है ना, इसी location.
వావ్, ఈ గార్డెన్ చూడండి ఎలా ఉందో.
Flowers in the garden are decorated naturally according to the costume of.
అన్ని మూవీస్లో వస్తాయి ఇవి.
एंड आप सभी राइट व्हाइट कलर स्ट्रक्चर दिख रहा है ना पीछे left side white colour structure,
చూడండి, water
మీకేమైనా మూవీస్ గుర్తుంటే ఇవి చూసి కామెంట్ చేయండి, ఏమేమి మూవీస్ గుర్తున్నాయో ఇవి చూసినప్పుడు.
golden temple डालने से अमृतसर का गोल्डन टेम्पल बन जाएगा। व्हाइट हम जा रहे हैं नॉर्थ इंडियन कॉम्प्लेक्स। ఇప్పుడు మనం వెళ్తున్నాం నార్త్ ఇండియన్ కాంప్లెక్స్ లోకి.
ఇవన్నీ రియల్ బిల్డింగ్స్ కాదు, ముందుకి అడ్డలా ఉండి లోపల మొత్తం మళ్ళీ మళ్ళీ ఎడిటింగ్ చేస్తారు, లోపల మళ్ళీ బయటనే ఉంటుంది.
అండ్ देखिए लेफ्ट साइड देखिए गुरुद्वारा होले होले हो जाएगा प्यार अपने बना दो। एंड राइट साइड देखिए, राइट साइड చూడండి, బ్లూ కలర్ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, బ్లూ కలర్ స్ట్రక్చర్ दिख रहा है ना, आलिया भट्ट का రీసెంట్ మూవీ గంగూబాయ్ కతియావాడి.
అన్ని మూవీస్లో కూడా ఇలానే చేస్తుండ్రు, కానీ అవి రియల్ బిల్డింగ్స్ కాదు, back side బయటనే ఉంటుంది.
and left side చూడండి, లెఫ్ట్ సైడ్ देखिए, లెఫ్ట్ సైడ్ ఎన్టీఆర్ సార్ का garage in Triple R movie, NTR sir garage ఇదే ట్రిపుల్ ఆర్ మూవీలో.
విలేజ్లోకి enter అయ్యాం మనము.
అండ్ నెక్స్ట్ లెఫ్ట్ సైడ్ आगे फॉरवर्ड देखिए, symbol of love Taj Mahal,
విలేజ్లోకి ఇవన్నీ village looking లా ఉన్నాయి. Gabbar Singh movie, Arundhati మూవీలు కూడా.
only possible in Ramoji Film City. South Indian market location, ये मुंबई चोर बाजार, यहाँ पे गांधी स्टैचू लगा है तो गांधीनगर
jails ఇక్కడే ఉంటాయి. శ్రీమంతుడు కాలేజ్ కూడా వస్తుంది మనకి. శ్రీమంతుడులా కాలేజ్ ఉంటుంది కదా, అది ఇప్పుడు మనకు చూపిస్తాం చూడండి.
एंड दोनों साइड देखिए, दोनों साइड देखिए, left and right, left and right देखिए, लेफ्ट एंड राइट చూడండి।
Chandramukhi set కూడా ఉంటాయి, చాలా ఉంటాయి సెట్స్.
ఇది మొత్తం సౌత్ ఇండియన్ విలేజ్ లొకేషన్, ये पूरा south Indian village location है।
బాహుబలి real building కూడా ఉంది ఇక్కడ ఒరిజినల్.
బాహుబలి 1, బాహుబలి 2, పుష్ప, శ్రీమంతుడు మూవీ చూసారా?
మనకు కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు ఇలా బస్సులో టైం పాస్ కాకుండా, అప్పుడు మనం ఆన్సర్స్ చెప్తే కొంచెం టైం పాస్ అవుతుంది.
శ్రీమంతుడు మూవీ శృతి హాసన్ మ్యామ్ హాస్పిటల్ అదే మ్యామ్ రంగులు వేస్తుంటే సార్ రన్స్ చేస్తుంటారు. అదే లెఫ్ట్ సైడ్ देखिए, లెఫ్ట్ సైడ్, లెఫ్ట్ సైడ్ देखिए, पीछे लेफ्ट साइड देखिए, पीछे लेफ्ट साइड देखिए।
చూడండి, ఇవన్నీ రియల్ కాదు, ఓన్లీ సినిమాస్కే, మూవీస్కే.
दबंग 3 मूवी इसी लोकेशन को शूट किया गया। एंड श्याम सिंह राय Kolkata buildings. And left side देखिए, left side 3 flexible buildings, 1 2 3.
చూడండి బ్యాక్ సైడ్ మొత్తం అగో చూడు, డోర్ ఓపెన్ చేస్తే బ్యాకే కనిపిస్తుంది మొత్తం.
First one వచ్చేసి అత్తారింటికి దారేది Sunanda ma'am house, second one Kajol Bulgarian house and third one Prabhas house in right side.
ఇది రియల్ houses కాదు.
अभी हम सेंट्रल जेल जा रहे हैं, कड़पा था, अभी पुणे है।
సుమా అడ్డా ప్రోగ్రామ్స్ కూడా ఇక్కడిక్కడే అవుతాయి బ్లూ బిల్డింగ్లో.
कल रोहित शेट्टी सर का शूटिंग था इसमें, इसलिए पुणे में।
ఇది జైలు వచ్చేసి, ఇది వచ్చేసి జైలు.
జైల్స్ కలుగుతారు.
ఉందా ఇలా?
వావ్, ఒక జైలు చూడండి, పైన ఉన్నాడు ఇంతకుముందు.
పట్టుకో.
ఇప్పుడు మనము
పట్టుకో పట్టుకో.
రాజుల కోటకి వచ్చాము. చూడండి, అప్పట్లో ఇలా ఉండేది. దేవుళ్ళందరూ కలిసి మీటింగ్ పెడుతున్నారు. మహారాజుల కోట. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాం. పల్లెటూరు చాలా బాగున్నాయి. పైన అవసరం ఉంటే అవి పైన వెళ్ళవచ్చు, తీయచ్చు ఆ దారాలు బట్టి. చూడండి అందరు ఎలా కూర్చున్నారు.
Bye bye.
ఇప్పుడు మనము రైల్వే స్టేషన్కి వెళ్ళాము. ట్రైన్ ఇది రియల్ ట్రైన్ కాదు, చూడండి ఫేక్ ట్రైన్.
దా.
కింద దీనికి టైర్స్ ఉన్నాయి, పట్టాలు లేవు. చాలా జోక్ వచ్చింది అని చూసినప్పుడు. ఇప్పుడు మనం జంపింగ్ వెళ్ళాం. మీరు ఏం జంపింగో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి.
స్మైల్ స్మైల్.
ఫస్ట్ చాలా భయం అయింది, సెకండ్ మళ్ళీ వెళ్తే హైట్ తీసుకోవేరు, చాలా బాగుంది.
ఏ ఏం కాదా, భయపడదు.
మా తమ్ముడు జంపింగ్ ఇది చూడండి ఎలా జంప్ చేస్తున్నాడు.
చిన్న
ఎలా ఉంది నీకు ఫీలింగ్ చిన్ని చెప్పు?
ఏం కాదు,
చాలా బాగుంది.
ఫ్రెండ్స్. వావ్, చాలా భయం అయింది ఫస్ట్. సెకండ్ వెళ్ళాక చాలా మంచిగా అనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ వెళ్ళాలంది. ఫస్ట్ నేను వెళ్ళాను. వావ్, నేను వెళ్ళినప్పుడు చాలా భయం అయింది. నెక్స్ట్ ఇంకా పైనకి లేపు, ఇంకా పైనకి లేపు అంటే అంకుల్ ఇంకా పైనకి లేవు అని చెప్పారు.
ఏం కాదు, ఏం కాదు,
అయితే సరే అని అడ్జస్ట్ చేసుకున్నాను. నాకు చాలా నచ్చింది.
ఏం కాదు అన్న పోలే ఇప్పుడు.
మళ్ళీ మళ్ళీ వెళ్ళాలని కూడా ఉంది నాకైతే.
ఫుల్ హైట్ తీసుకోవద్దు కాబట్టి చాలా ఫన్నీ ఉంది.
ఇప్పుడు చూడండి డ్యాన్సెస్ చేస్తున్నారు. Ramoji film city ads dances.
क्या हुआ, जितना प्यार से हाय बोलो, थोड़ा सा रिएक्ट हो जाइए।
ఇక్కడ చూడండి 3 హ్యూమన్స్ అండ్ 1 సెకండ్.
यस, क्योंकि और 10 मिनट में ये लोग बहुत बड़े सुपरस्टार्स बने।
ఇంతకుముందు బైక్ రేసింగ్లో వీళ్ళిద్దరే పాల్గొన్నారు.
तीनों मिलके निकले हैं आराम से शॉपिंग करने के लिए।
ఇగో వీళ్ళే వాళ్ళిద్దరు,
स्टेशन पहुंच गए मलेशिया।
ముగ్గురు,
सुबह कीप गोइंग। दोस्तों, can you
Malaysia వెళ్ళిపోయింది
ఇద్దరు
see that
చూసినావా?
boys 1
green mat? देख रहे हैं ना वो
మలేషియా వెళ్ళిపోయింది
గర్ల్, మొత్తం ముగ్గురు.
ग्रीन मैट को? It is use.
స్పేస్ యాత్ర ఫొటోస్ దిగాము. ఇప్పుడు బయటికి వచ్చాము. బయట ఇప్పుడు ఇంకో దానికి విజిట్ వెళ్తున్నాం మనము. మళ్ళీ జంప్ చేస్తానన్నా కదా, ఇదే మళ్ళీ జంప్, మళ్ళీ జంప్ చేస్తాను. దీని పేరు మీరు కామెంట్ సెక్షన్లో చూడండి.
ఏం కాదు, ఏం కాదు,
దీని పేరు మీరు కామెంట్ పెట్టండి.
ఏం కాదు అన్న పోలే ఇప్పుడు.
ఇప్పుడు మనం బాహుబలి సెట్కి వెళ్ళాము. బాహుబలి సెట్లో చూడు మిన్నీయెస్ట్ ప్రాజెక్ట్ చేశారు ఇక్కడ. ఇక్కడ డ్రమ్, అక్కడ బెల్ కూడా ఉంది, బెల్.
ఇక్కడ డ్రమ్ వచ్చేసింది, డ్రమ్.
ఇప్పుడు మనం లోపలికి ఎంట్రీ పోతున్నాం బాహుబలి సెట్ లోపలికి. మా తమ్ముడు చూడండి ఎలా కొడుతుందో బెల్.
బాహుబలి ఫోటోస్,
నేను కూడా వెళ్ళాను ఇప్పుడు బెల్ దగ్గరికి.
అక్కడ బాహుబలి ఫోటోస్ ఉన్నాయి చూడండి.
ఇప్పుడు మనం లోపలికి వెళ్ళాం. ఇక్కడ 2 ఎలిఫెంట్స్ ఉన్నాయి.
ఎలిఫెంట్, ఇక్కడ క్రొకడైల్,
క్రొకడైల్ ఉంది ఇక్కడ.
రియల్ కాదు ప్లాస్టిక్. ఇక్కడ శివలింగం వచ్చేసింది.
లింగం. ఇప్పుడు మనం వెళ్తున్నాము.
కానీ లోపలికి పో.
వా, ఇక్కడ జైలు ఉంది.
జై.
ఇప్పుడు మనం చూడండి, నేను ఎలా
మోజ్ ముందురా, ఇటురా.
చూస్తున్నారు, చాలా బాగుంది ఇది. ఇక్కడ చూడండి ఎలా ఉందో హార్స్, 3 హార్సెస్ 4 హార్సెస్ ఉన్నాయి.
అక్కడ చూడండి,
నేను కట్టప్ప దగ్గర ఉన్నాను. అది కట్టప్ప ఫోటో, అది రథం, అది రథము.
కొట్టండి, కొట్టుకోండి.
నేనేమో కట్టప్ప ఫోటో దగ్గర ఉన్నాను. ఇప్పుడు చూడండి మనం పైనకి వెళ్ళి ఆ చైర్లో వచ్చినాం. వా, ఇప్పుడు చూడండి మనం యుద్ధం చేయబోతున్నాం.
చూడండి ఫైటింగ్ ఇక్కడ ఉంటుంది.
అవి చాలా బరువు ఉన్నాయి. మా తమ్ముడు చూడండి ఎలా ఫైట్ చేస్తున్నాడు. ఇక్కడ బాణాలు వేసినారు.
చూడండి గాయ్స్, ఇప్పుడు మనం
ఇప్పుడు మనము చంద్రముఖి సెట్కి వెళ్ళాము.
నాకు చాలా భయం వేసింది.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ ఎలా చేశాను. ఇప్పుడు మనం పైనకి వెళ్దాం.
నటరాజ స్వామి దగ్గర కూచిపూడి డ్యాన్స్ వేసాము. ఇక్కడ చూడండి, ఇప్పుడు పైనకి కూడా వెళ్ళాము మనము. చంద్రముఖి మూవీ హీరో చేశారు. ఇప్పుడు చూడండి, మనం టైర్స్ ఎక్కుతున్నాము. మా తమ్ముడు కూడా ఎలా పైనకి వెళ్ళాడు, చాలా పైనకి వెళ్ళాడు మా తమ్ముడు.
ఇది మా చిన్న తమ్ముడు.
చాలా దండిగా, చాలా దండిగా.
ఇదంతా చాలా పెద్ద శాండ్ ఉందంటే, శాండ్
గుంజు.
బీచ్లా శాండ్ ఉంది, అలా ఉంది. నడుచుకుంటూ వెళ్తున్నాం ఇప్పుడు మనం ఇంకో దగ్గరికి. ఇప్పుడు పైనకి వెళ్తున్నాం మనము.
కింద వేరే ఉన్నాయండి.
ఇప్పుడు మనం తాడెక్కుతున్నాం. మా తమ్ముడు తాడుకి ఎక్కడం రావట్లేదు. ఇప్పుడు మనం బర్డ్స్ విజిట్ అవుతున్నాము. చాలా రకాల బర్డ్స్ కూడా ఉన్నాయి.
బటర్ఫ్లైస్
కంట్రీస్, వేరే వేరే కంట్రీస్ బర్డ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. చూడండి, ఇది రియల్ బర్డ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ వాటర్ ఫాల్స్ వచ్చింది నాకు. చూడండి మా తమ్ముడు ఎలా కూర్చున్నాడు.
రాని రాని, ఒక్క నిమిషం ఆగు.
ఇక్కడ చూడండి, కాలు స్టైల్గా పెట్టుకుంది. ఒక్క కాలు పెట్టుకొని ఇంకో కాలు మడతేసుకుంది స్టైల్గా అలా అన్నీ ఉన్నాయి అలానే.
మళ్ళీ ఎటు పోవాలి? మళ్ళీ రివర్స్ రావాలి నువ్వు.
ఇప్పుడు మనము బర్డ్స్ అయిపోయింది, బటర్ఫ్లైస్ వెళ్తున్నాం. బర్డ్స్కి కూడా ఉన్నాయి, ఇంకా చాలా బర్డ్స్ కూడా వెళ్తాం.
దా దా దా.
ఇగో బర్డ్స్ చూడండి, కొన్ని బర్డ్స్ కూడా లవ్ బర్డ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. కొన్ని సౌండ్ చేస్తాయి, కొన్ని బర్డ్స్ కూడా. అవి మిగతా బర్డ్స్ నేమ్స్ కూడా మీరు కామెంట్ చేయాల్సి చెప్పండి. ఈ బర్డ్ చూడండి ఎలా ఉందో, పెద్ద ముక్కు. మీకు ఆ బర్డ్ నేమ్ తెలుస్తుంటే కామెంట్ చేయండి. అది మనం ఏది పెట్టినా మన మీదకి వచ్చేస్తుంది. జాలి ఉంది కాబట్టి ఏం కాదు. లవ్ బర్డ్స్ చూడండి అవి.
చాలా రకమైన పెద్ద ప్యారెట్స్ కూడా ఉన్నాయి లోపల, మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, చేయి పెడితే పొడుస్తున్నాయి అవి, కిసెస్ ఇస్తున్నాయి అవి, కానీ పొడవట్లే. ఇవి ఆస్ట్రిచ్ ఎగ్స్.
వీడియో డాన్స్ చెప్పరు.
ఇక్కడ వాటర్ ఫాల్స్ ఉన్నాయి,
ఇదే
ఫౌంటైన్. ఇప్పుడు మనం బుద్ధుడు లోపలికి వెళ్తున్నాము. లోపలికి చాలా లోతుంది, చీకటిగా ఉంది.
Welcome to Maya
under ground లోపల ఉండేది బుద్ధుడు సెట్. ఇక్కడ చూడండి, బుద్ధుడు పాతకాలంలో చేసేటివన్నీ చూపిస్తున్నారు.
ఏ ఇటండి ఇటండి.
ఇంకా పాత రోజులు ఎలా చేస్తారో కూడా మనం చూడొచ్చు. ఇక్కడ
చూడండి, బుద్ధుడు కనిపిస్తున్నాడు.
అంతా ప్లాస్టికే, కొన్ని కొన్ని రియల్ ఉంటాయి, కొన్ని కొన్ని ప్లాస్టిక్ ఉంటాయి. పెద్ద పెద్ద పాములు కూడా ఉంటాయి, రియల్ పాములు కావు కానీ ప్లాస్టిక్ పాములు. చూడండి,
లైటింగ్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇది కూడా స్టోన్ కాదు.
అక్కడ చూడండి, స్నేక్ వచ్చేసింది.
ఇక పాము వచ్చింది, నాకు పాము.
చూసేసింది.
బుద్ధుడు ఫోటో ఆల్బమ్ లాంటిది ఉంది, పెద్ద బుద్ధుడిది.
అక్కడ చూడండి, బుద్ధుడు వచ్చేసాడు.
బుద్ధుడు బుద్ధుడు ఉన్నాడు అక్కడ చూడండి.
చలో ఎవ్రీ 1 మినిట్ కాకుండా క్లోజ్ అయిపోతుంట.
బుద్ధుడు దగ్గరికి గేట్ వేసారు.
చూడండి, బుద్ధుడి దగ్గరికి వెళ్ళాము. ఇప్పుడు మనం బయటికి వెళ్ళాము, ఇంకో బస్ ఎక్కాము. ఇంకో బస్ ఎక్కి ఇంకో దగ్గరికి వెళ్తున్నాం. చూడండి లైట్స్ ఎలా ఉంచారో.
అక్కడ చూడండి,
అక్కడ చూడండి, నాలుకే ఎలా బయటకు తెచ్చారు. దాని లోపలికి మనం వెళ్ళాలి.
ఇట్లా వల కొట్టుకో, వల కొట్టుకుంటా, ఎక్కువ వల కొట్టుకుంటా.
మా తమ్ముడు చూడ గుడ్డి లోపలికి వెళ్ళి ఎలా బయటకు వెళ్తున్నాడు
అక్కడ హనుమాన్ వచ్చాడు.
చూడండి. మారుతి ఇక్కడ మ్యాజిక్ షో జరగబోతుంది.
చాలా జోక్ ఉంటుంది
అరే
చాలా జోక్ అండ్
చూడండి.
షార్ట్ కర్ లేనా భయ్యా,
ఫన్నీ అండ్ సీరియస్.
సైడ్ జానా.
చూడండి గైస్,
अरे पूरा फुल हो गया क्या? क्या करता किन लोगों?
అక్కడ లేజర్ లైట్స్తో చాలా చాలా ఫిగర్స్ చేశారు. ఇక్కడ చూడండి, స్ప్రింగ్ లాగా జోక్ చేస్తున్నాడు. స్ప్రింగ్లోకి వెళ్ళి.
దీని తర్వాత స్నేక్ డాన్స్ వస్తుంది.
సూపర్ ప్రాక్టీస్, చాలా ప్రాక్టీస్ చేశారు దీనికి.
జోకర్స్ లా ఉన్నాయి. అలా రియల్ ఒక మనిషి ఉన్నాడు.
దా దా పిలుస్తున్నారు.
ఇప్పుడు మనం స్కేటింగ్
చూడండి
కార్ వెళ్తున్నాం ఇప్పుడు.
చూడండి,
చూడండి మా తమ్ముడు డాడీ ఎలా ఎక్కారు.
మా అక్క చూడండి, మా అక్క మా
నాకు వెళ్ళడం సరిగ్గా రావట్లేదు. ఇప్పుడు వచ్చింది. లెఫ్ట్ ఫస్ట్ టైం వెళ్ళాను. ఫస్ట్ టైం ఆయన నన్ను అడిగితే లెఫ్ట్ సైడ్ తిప్పాలి, లెఫ్ట్ సైడ్ స్టీరింగ్ తిప్పాలి అన్నారు.
ఇలా ఇలా
అయితే లెఫ్ట్ సైడ్ తిప్పితే వస్తుంది, రైట్ సైడ్ తిప్పితే అస్సలు రావట్లేదు.
అలా మా గిఫ్ట్ వచ్చింది.
ఎక్సలేటర్ తొక్కాలి మనము ఒక కాలుతోటి.
మా డాడీ ఎక్సైట్
చూడండి ఫ్రెండ్స్, నాకు ఎంత ఎగ్జైట్ అయిందో ఇది ఎక్కినప్పుడు.
నాకు చాలా బాగుంది. ఇది బయట బస్సులలో డాన్సింగ్ చేస్తున్నారు.
ఎక్కిన
పైన కరెంట్ షాక్తో వెళ్తుంది.
పైన కరెంట్ షాక్తో నడుస్తుంది కదా. ఇప్పుడు చూడండి ఇక్కడ
ఇది.